అమర్దీప్ ఫాల్ గేమ్ ఆడినా, ఎవరితో మాట్లాడినా శివాజీ అమర్దీప్ని ఎదవం చేసేయడం చాలా కామన్గా చూస్తూ ఉంటాము. ఇప్పుడు అదే విధంగా బిగ్ బాస్ అయితే స్క్రీన్ విజిబిలిటీ అంటూ సరికొత్త టాస్క్ని ఇచ్చేయడం జరిగింది. ఇందులో ఎవరికి ఎక్కువగా స్క్రీన్ స్పేస్ కనిపిస్తుంది అనేది మీకు మీరే ఎంచుకొని చెప్పాల్సి ఉంటుందని బిగ్ బాస్ చెప్పడంతో శివాజీ అమర్దీప్కి మూడే మూడు నిమిషాలు ఇచ్చాడు. అదే చూసి అర్జున్ అంబటి అయితే అమర్దీప్కి ఇరవై నిమిషాలు ఇవ్వడం జరిగింది. అదేంట్రా ఇరవై నిమిషాలు ఇచ్చావు అని అంటే, అవునన్నా శివ అమర్దీప్కి ఇరవై నిమిషాలు చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే తను ఆడే టాస్క్లైనా తను ఇచ్చే ఎంటర్టైన్మెంటేనా అంటే, అవునవును అన్ని ఎదవాట్లే ఆడతాడు కదా ఎదవా అంటూ అమర్దీప్ని అక్కడ కూడా ఎదవా అంటూ మాట్లాడడంతో అమర్దీప్కి ఏమనాలో అర్థం కాక, అన్న నీకు దండం పెడతా, అక్కడ నాకు కాంప్లిమెంట్ ఇచ్చాడు అంటే, అవునరా కాంప్లిమెంట్గానే తీసుకోవాలి నీ తిట్లను కూడా, ఎందుకంటే నువ్వు ఆడేవన్నీ ఫాల్ గేమ్సే కదా, నువ్వు ఎవరికైనా చెడు చేయడానికి చూస్తావు కదా అంటూ అమర్దీప్కి అక్కడ కూడా వదిలిపెట్టుకుంటూ శివాజీ అయితే కౌంటర్స్ వేస్తూ వచ్చేసాడు ఈ టాస్క్లో. అయితే అమర్ మాత్రం పాపం నవ్వుతూ కనిపించాడు.